నా మీ పేరు, ఏ ఊరు, ఇప్పుడు ఎందుకు వచ్చారు ఈటల రాజేందర్ అనేది?
నా పేరు రాసపల్లి వెంకటేష్. నేను జమ్మికుంట బీజేపీ పార్టీ మాజీ మండల ఉపాధ్యక్షుడిని. మాది విలాసాగర్ గ్రామం అన్న. ఈరోజు ఇక్కడికి శామీర్పేటకు రావడానికి గల కారణం ఏంటంటే, గత మొన్నటి ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగిన కాడి నుంచి ఈటల వర్సెస్ బండి అనే రెండు వర్గాలను క్రియేట్ చేసి,
ఉమ్. ఉమ్.
ఈటల రాజేందర్ కనుక అనుచరులు కనుక ఎవరిని ఎవడున్నా, ఈటల రాజేందర్ అనుచరులు ఎవరున్నా వాళ్లకు పార్టీ కమిటీలో సభ్యత్వం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సభ్యత్వం ఉన్నా వాళ్ళకు అధ్యక్ష బూత్ అధ్యక్షుడు కానీ మండల ప్రెసిడెంట్లు కానీ ఇవ్వలేదు.
ఉమ్.
ఇవ్వకపోగా సరే అన్న గిట్లా జరుగుతుంది అన్న అని చెప్పి గతంలో చెప్పినాం. చెప్తే ఉండండి తమ్మి, మనకే మంచి రోజులు వస్తాయి, భవిష్యత్తు మనదే, మంచి రాబోయే రోజులన్నీ మనే ఉంటాయి అని చెప్పి సర్ది చెప్తే సం సమయమనం పాటించినాం, తీసుకుపోయినాం, గతంలోనే తీసుకుపోయినాం.
ఉమ్. మీరు చెప్పారు అన్న దృష్టికి తీసుకోరు, ఈటల రాజేందర్ గారి దృష్టికి తీసుకెళ్ళారు. ఆ.
సమన్వయం పాటించురు తమ్మి, మనకు మంచి భవిష్యత్తులో మంచి రోజులు ఉన్నాయని చెప్పిండు.
ఉమ్.
మొన్న మొన్న జరిగిన పరిణామాలు రాజేంద్ర అన్నకు పార్టీ చీఫ్ ఒక గంట ఒక గంట ముందటనే అంత తారుమారు చేసేసి ఈటల రాజేందర్ అన్నకు రాకుండా చేసారు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పటి నుండి బండి సంజయ్ గారు మరి ఆయన కేంద్ర మంత్రి, ఆయనను ఉద్దేశపూర్వకంగా ఏం మాట్లాడతలేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉద్దేశపూర్వకంగా ఆయన పార్లమెంటు మెంబర్ అయినప్పటికి కూడా ఒక కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎమ్మెల్యేగా ఇరవై మూడు సంవత్సరాల ప్రయాణం huzurabad కు కంచుకోట ఈటల రాజేందర్ గారిది.
ఉమ్. ఉమ్. అవును. అవును.
అక్కడ huzurabad కంచుకోటలో బండి సంజయ్ ఆధిపత్య పోరు అసలు భరించలేకపోతున్నాం మేము.
ఉమ్.
మేము నిలబడితే ఊళ్ళు ఊళ్ళన్ని ఏకం చేసే వ్యవస్థ మాది.
ఉమ్.
పనికి రానుని వాని ఇంట్లో వాని భార్య ఓటేది, వాడిని తీసుకొచ్చి బూత్ అధ్యక్షుని చేసిండు, మండల అధ్యక్షుని చేసిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వా పెంటను తీసుకొచ్చి మానెత్తి మీద పెట్టి కనీసం పార్టీ కార్యక్రమాలలో పిలవడం లేదు.
ఉమ్.
పార్టీ కార్యక్రమం ఏది జరిగినా మీకు సంబంధం లేదు, మీరు ఈటల మనుషులు చాలా నడు.
ఉమ్.
మొన్నటికి మొన్న ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడిందంటే, మీరు బీజేపీ పార్టీ జెండా కింద పనిచేయాలి, వ్యక్తుల కోసం పనిచేయద్దు అంటే వ్యక్తుల కోసం ఏనాడు పనిచేయలే.
ఉమ్. ఉమ్.
ఈటల రాజేందర్ అన్న రాజీనామా చేసినప్పటి నుండి ఇప్పటి వరకు ఇప్పటి వరకు పార్టీ కోసమే పనిచేసినాం.
ఉమ్. ఉమ్.
పార్టీ కోసం మూడు సార్లు జైలుకు పోయినాం, నాలుగు సార్లు పార్టీ కోసమే పనిచేసినాం.
ఆ, ఆ. ఉమ్.
పార్టీ లైన్ దాటకుండా పార్టీ కోసమే పనిచేసినాం.
ఉమ్.
అలాంటి నాయకులను, ప్రజాదరణ ఉన్న నాయకులను పక్కన పెట్టి huzurabad లో ఈటల రాజేందర్ అనుచరులు ఉండద్దు.
ఉమ్.
ఉంటే వాళ్ళు ప్రజాదరణ ఉన్నోళ్ళు రేపు పార్టీలో ఎలిగేషన్స్ వస్తాయి, పార్టీ పెరుగుతుంది, ఈటల రాజేందర్ మళ్ళీ గెలిస్తే అదొక పెద్ద టాస్క్ అన్న.
పదవులు. ఆ. ఉమ్. ఆ. అంటే ఎందుకు అంటే ఎందుకు ఇట్లా మిమ్మల్ని ఎందుకు ఇట్లా టార్గెట్ చేస్తారు? ఈటల రాజేందర్ గారిని ఎందుకు ఇట్లా టార్గెట్ చేశారు?
మంచి క్వశ్చన్ అడిగినావన్నా.
ఆ.
ఎందుకు ఈటల రాజేందర్ టార్గెట్ చేయాల్సి వచ్చిందంటే, బీజేపీ స్టాండ్ బీసీ నినాదం, బీసీ ముఖ్యమంత్రి అనే స్టాండ్తోని నడుస్తుంది వ్యవస్థ అంతా.
ఉమ్. అవును. అవును.
ఇలా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత, బలమైన నాయకుడు, ఈయన పేదలంటే ప్రాణం ఇచ్చే నాయకుడు ఈటల రాజేందర్.
ఉమ్.
అంత సామాజిక వర్గంలో ఎదుగుతున్న నేత, గొప్ప నేత ఈటల రాజేందర్.
ఉమ్.
ఈయనను కథం చేయాలంటే ఏం చేయాలి? huzurabad లో పార్టీ లేకుండా చేయాలి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ పార్టీ లేకపోతే బీజేపీకి నష్టం కదా మళ్ళీ.
పార్టీకి నష్టం అయితే ఏంది, పార్టీకి నష్టం జరిగితే వాళ్ళకు జరగాల్సిందే నష్టం.
ఆ. ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళకు ఉన్న మంత్రి పదవులు వాళ్ళకు ఉంటాయి.
ఆ.
ఇక్కడ పార్టీ నీకు స్టేట్లు ఉంటేంది లేకపోతేంది.
అవు.
కేంద్రంలో మన ప్రభుత్వం ఉండాలి, మంత్రులను ఎంపీలను మనం ఉంటే సరిపోతుంది, మనకు పబ్బం కడుతుంది.
ఉమ్.
పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఏనన్నా నాశనం కానీ ఓ డమ్మీ క్యాండిడేట్ను పెడదాం, గెలవకుండా పార్టీని భ్రష్టు పట్టిద్దాం అనే కార్యక్రమాలు తీసుకుంటారు వాళ్ళు.
ఉమ్. ఆ. ఆ.
అందులో భాగంగానే ఇక అన్ మొత్తం టార్చర్ పెట్టుడు కార్యకర్తలను.
ఆ. ఆ.
మొన్న అన్న ఇది ఇది పర్టికులర్గా మీరు వినండి అన్న, మొన్న ఈటల రాజేందర్ అన్న మీద పోటీ చేసిన కౌశిక్ రెడ్డి దయా దండం నాకు ఓట్లు లేకపోతే నేను మందు తాగుతా కుటుంబంతో
ఉమ్. సస్తాగ్రహ యాత్ర వీడియో చేసాడు.
చనిపోతా అంటేనే ఓట్లు వేసి గెలిపించారు.
అవు.
ఇవాళ ప్రతిపక్ష నేత రాజేందర్ అన్న మీద అపోజిట్ గెలిచిన వ్యక్తిని నువ్వు పార్టీ కార్యక్రమాలకు పిలుస్తావు అంటే అభివృద్ధి కార్యక్రమాలే కావచ్చు.
ఆ. ఉమ్. ఉమ్.
అభివృద్ధి కార్యక్రమాలలో ఇరవై మూడు ఏళ్ళుగా అక్కడ రెండు సార్లు మంత్రి చేసిండు, ప్రజెంట్ మల్కాజ్గిరి ఎంపీగా చేసిండు.
ఉమ్. అవు.
ఈయన ఆయన కళ్ళకు కనిపించలే, పోనీ ఈయనను పక్కకు పెట్టు.
ఉమ్.
మేము పార్టీ కోసం పనిచేసేటోళ్ళం కానా, మేము పార్టీ కోసం కష్టపడ్డోళ్ళం కదా.
అవు.
పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు పిలుపునియో నువ్వు వచ్చి కౌశిక్ రెడ్డి నువ్వు ఒక దండేసుకుంటావు, ఒక శాల్వా కప్పుకుంటావు. ఇంకా ఇంకా గమ్మతైన ముచ్చ ముచ్చట ఏంటంటే సార్ సార్ సొమ్ము తిన్నోళ్ళు, సార్తో పని చేసిన వాళ్ళు ఆ ప్రేమను బొడగొట్టుకోరు. ఆ కాన్వేల మనోళ్ళు ఉన్నారు సార్కి సంబంధించిన వ్యక్తులు. కౌశిక్ రెడ్డి అంటాడట కదా, సంజయ్ అన్న మంచి పని చేసిన పార్టీ చీఫ్ ఇయ్యకుండా చేసినావు, ఇక నన్ను గొట్టే మొగోళ్ళేడన్నా huzurabad లా ఆధిపత్యం నాది చూపిస్తానా, నన్ను నా మీద గెలిచే మొగోళ్ళేడన్నా నేనంటే, తమ్మి కౌశిక్ బండి ఇక్కడ అతి త్వరలో నాలుగు నెలల్లో ఈటల రాజేందర్ తట్టబుట్ట చదురుకొని నేను పెట్టే టార్చర్కు వెళ్ళిపోవాలి పార్టీ నుంచి, పొమ్మనలేక పొగ పెడతానా తమ్మి, నీకేం బాధ లేదు, అన్ని రకాలుగా నేనుంటా, నువ్వు ఎమ్మెల్యే గెలువు నేను ఎంపీగా గెలుతా అని లో.
ఆ. ఇట్లా మాట్లాడుకోరంటారా? ఆ.
అరే ఇది జరిగిందన్న, మనకు ఉంటారు కానీ పార్టీల మధ్యన వైరుధ్యాలు ఉండొచ్చు కానీ వ్యక్తులకు సంబంధాలు ఉంటాయి కదా.
ఆ. అవు. అవు.
మాకు సంబంధించిన వ్యక్తులు ఆ బండ్లు ఉన్న వాళ్ళే మాకు ప్రత్యక్షంగా చెప్పారు.
చెప్పిరా? ఆ. మరి ఎట్లా ఇప్పుడు ఇవన్నీ నడుస్తున్నాయి, ఇట్లా ఈటల రాజేందర్ పంపించాలి అదే టార్గెట్ మాట్లాడుకున్నా అని చెప్తారు.
ఈ
ఒకవేళ బయటకు వస్తే ఎట్లుంటుంది? ఒకవేళ ఈటల రాజేందర్ గారు బయటకు వచ్చింది బీసీ నినాదం నడుస్తుంది ఒకటి రాష్ట్రంలో, సో వచ్చి పార్టీ పెట్టుకుంటా అన్నప్పుడు ఎట్లుంటది అంటే ఎట్లుండబోతుంది?
బ్రహ్మాండంగా ఉంటది. కానీ రాజేందర్ అన్న ఇక మరి ఆయన నిర్ణయం ఉందో ఆయనకే వదిలేస్తారు.
ఆయన మీద కానీ మీరు కార్యకర్తగా రాజేందర్
ఇప్పుడున్న ఇప్పుడున్న వ్యవస్థలో నాకున్న పరిజ్ఞానం మేరకు కొత్త పార్టీ వస్తేనే మంచిది, వస్తే మంచిది.
ఆ.
బీసీ నినాదం ఎత్తుకొని కొత్త పార్టీ పెట్టి కొంతమంది ప్రముఖులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, రాజగోపాల్ అన్న, కోమటిరెడ్డి అలాంటి వాళ్ళు మంచి మంచి నేతలు, ఇప్పుడు ఈ పొంగులేటి వీళ్ళు మంచి ప్రజల కోసం పనిచేసే నాయకులు.
ఆ. ఉమ్. ఆ. ఆ. అవు.
పార్టీలు ఏవైనప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నదన్న ప్రజలలో పేరు లేదు, అందుకు బాగా అపకీర్తి మూట కట్టుకున్నది.
ఉమ్, ఉమ్. అవు.
ఇప్పుడు బీజేపీ ఉండి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంది. అంటే నేను బీజేపీ కార్యకర్తనే.
ఉమ్, ఉమ్. అవును, అవును.
ఇప్పుడు ఈటల రాజేందర్ అన్నకు పార్టీ చీఫ్ ఇస్తే ఈ ఆరు నెలల పార్టీ గ్రాఫ్ హైలైట్ పెరుగు.
అవు, లోకల్ పార్టీలో కూడా గెలుస్తున్నాయని వినిపిస్తున్నాయి వార్తలు.
ఈయన బ్రహ్మాండంగా పెరుగన్నా. నీకు అంతెందుకన్నా huzurabad లో పదహారు వందలు రెండు వేల పద్నాలుగులో పదహారు వందల ఓటు బ్యాంకు బీజేపీకి.
బీజేపీ
రాజేందర్ అన్న రాజీనామా చేసినాక ఎంత ఓటు బ్యాంకు పెరిగింది. ఇదే బండి సంజయ్ అన్నకు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేస్తే ఇరవై వేల ఓట్లు పడ్డాయి. మొన్నటి ఎలక్షన్లో డెబ్బై వేల చిల్లల పైచిక్కు ఓట్లు పడ్డాయి. మరి ఇక్కడ ఈటల రాజేందర్ ఒక వర్గపోరు పెట్టి నిన్ను నిన్ను టార్గెట్ చేస్తే నువ్వు huzurabad లో గతంలో ఇరవై కంటే ఇప్పుడు డెబ్బై ఎందుకు పెరుగుద్ది? అక్కడ వర్గపోరు ఎవడు సృష్టించింది? నువ్వే కదా సృష్టించేది. నువ్వు వర్గపోరు తయారు చేసి. ఇంకొకటి, ఈటల రాజేందరు అనే వ్యక్తికి జిల్లా వ్యాప్తంగా పరిచయాలు ఉంటాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి ఈటల రాజేందర్ సుపరిచితుడు. ఇవాళ బీసీ నినాదం ఎత్తుకున్న బీజేపీ ఒకవేళ ముఖ్యమంత్రిని ప్రకటిస్తే గనక ఇది పెను ప్రమాదంగా మారుతుంది. కరీంనగర్లో అడ్డా పెడతాడు ఈటల రాజేందర్, నేను గెలవకుంటే నా రాజకీయ భవిష్యత్తు కథం అయిపోతుంది, నన్ను అనగదొక్కే కథం జరుగుతుంది. ఇదంతా కుటిల ప్రయత్నం. ఇది మనం మన జోలికి మనం ఇప్పుడు నువ్వు నన్ను డిఫెన్స్ చేయకముందే నేనే నిన్ను కత్తిపత్తి పొడిచినట్టు అవుతుంది కథ. ఆ రకంగా ఇబ్బందులు పెట్టుకుంటా పార్టీలోకి వెళ్ళి పొమ్మన లేక పొగబెట్టే కార్యక్రమాలు చేస్తారు. అయితే మేము ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే ఇరవై మూడేళ్ల నుంచి ఉద్యమంలో అనేక పను అనేక ఉద్యమాలు చేసినాం. ఉప్పల్ రైలు రోకోలో ఉన్నాం, వంట బార్పు చేసినాం, మిలియన్ మార్చులా మమ్మల్ని భువనగిరి కాడ పెట్రోల్ పోసుకుంటే నక్సలైట్లు ఆరా మీరు అని చెప్పేసి మామిడి తోటలకు తీసుకుపోయి ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఆ స్థాయి ఉద్యమాలు చేసిన వాళ్ళం మేము.
ఈటల రాజేందర్ అన్న.
రాజేందర్ అన్నతో అనిక్షణం ఆయనతో ఉన్నాం. మేము పార్టీలను చూడలే, మాకు రాజేందర్ అన్న వ్యక్తిత్వం తెలుసు కాబట్టి ఆయనతో వచ్చిన వాళ్ళం. ఇవాళ ఆయన నమ్ముకొని ఆ పార్టీలో జాయిన్ అయినాం. రేపు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి. మాలాంటోడు సర్పంచో ఎంపీటీసో జెడ్పీటీసో కావాలని కోరుకునేటోళ్ళం మేము కూడా.
ఆశ ఉంటుంది. అవు
మరి ఇవాళ నువ్వు ఇంట్లో వానికి పెన్నం ఓటేదా వాడిని తీసుకొచ్చి మా నెత్తి మీద పెడితే బీఫామ్ వానికి ఇస్తాన పడితే మరి మా పరిస్థితి ఏంది?
అవు అవును
రాజేందర్ అన్న నీతో ఉన్నాం కదా, మా బ్రతుకు చిత్రం ఏంది, రేపు మా కార్యాచరణ ఏందని తేల్చుకోనికే రాజేందర్ అన్న దగ్గరికి వచ్చినాం. దీంట్లో కూడా ఈటల రాజేందర్ పిలిపించుకుంటాడు.
అవును, ఇప్పుడు కూడా అదే నడిపిస్తా, ఆయన్ని పిలిపించిండు, ఆయన కావాలని పిలిపించిండు అని అంటారు.
కొంతమంది చిల్లర కొంతమంది చిల్లర నాయకులు బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన కొంతమంది ఆయన తొత్తులు, ఆయన చెంచాగాళ్ళు, ఆయన సొల్లు కాశపడ్డోళ్ళు, ఆయన వాళ్ళ ఎంగిలి మెతుకులు తినేటోళ్ళు కావాల్సుకొని చేపించు చేపిస్తున్న ప్ర ప్రచారం ఇది.
ప్రచారం.
మేము అన్న ప్రామిస్, మదర్ ప్రామిస్గా చెప్తున్నా, ఎవరికి వారు కైకి మేమేం జయాన్ మీ మేమేం బలిసిన వాళ్ళం కాదన్న. ఆయనతోని నైంటీ ఫైవ్ పర్సెంట్ పేదలమే ఉన్నాం. ఇవాళ మా దగ్గర పైసలు లేవు, ప్రేమ నమ్ముకొని వచ్చినాం. కైకిలు పోయి పైసలు మనిషికి నేసుకొని వెహికల్ పెట్టుకొని ఇవాళ రెండు వందల యాభై కార్లతో ఈడికి వచ్చినాం. ఈటల రాజేందర్ అని వచ్చి ఒక ప్రచారం చేస్తే మాకు పైసలు వద్దన్న, రాజేందర్ అని నచ్చే తమ్ముడిని పెడుతున్నా గెలిపిరంటే గెలుస్తాం అన్నాడా. మాకు పైసలతో పని లేదు, మా పరిస్థితి ఏందన్న తెలుసుకొని ఈడికి వచ్చినాం.
ఓకే. సో ఏం చెప్తారన్న ఫైనల్గా ఏం చెప్తారు ఈటల రాజేందర్ అన్నకి ఏం చెప్పాలనుకుంటారు మీరు ఏం కోరుకోవాలనుకుంటున్నారు?
నేనైతే ఈ పార్టీలో ఆయనకు మనుగడ లేదన్న.
ఆ.
ఎందుకు లేదంటే గింత అరాచకం.
అన్యాయం.
ఇప్పుడు ధర్మం, దేశం కోసం యుద్ధం, ధర్మం రక్షణ, మనం నిజాయితీగా రాజకీయాలు చేయాలని చెప్పిన మీరే ఎక్కడ ధర్మంగా అలవాటదే.
ఆ. అవు. ఉమ్.
రాజా రాజాసింగ్ అనేటైనా ఏకదాటిగా నాలుగు సార్లు గెలిచిండన్న.
రాజాసింగ్. అవు.
ప్రజల మద్దతు భీకరంగా ఉన్నాడు.
ఉమ్.
ఆయన మీద ఉగ్రవాద థ్రెట్ కూడా ఉన్నది.
అవు.
గట్లాంటి దేశం కోసం పనిచేసిన పార్టీలకు వెళ్ళి నీ దండం పెడతారా నాయన, ఈ పార్టీకో దండం మీకో దండం అని వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయాడు. అవు.
ఈయన తట్టుకుంటాడు అన్న. ఆయన ప్రభు అంటే రాజేందర్ అన్న మనసు సున్నితమైంది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఈయనను పెట్ట నిజంగా ఆయన బక్క బక్కగా అయిపోయి ఆయన చూస్తే కళ్ళకు నీ నీళ్లు కారుతున్నాయి అన్న.
ఆ, ఆ.
అంత టార్చర్ పెడుతుర్రు. ఏ వీటికి ప్రజల భవిష్యత్తు కార్యాచరణ, ప్రజల కోసం పనిచేయాలి.
ఉమ్.
నీ వ్యక్తిగత స్వలాభం కోసం ఆయనను ఇబ్బంది పెడుతూ మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే నీకేమొస్తుందన్న?
ఉమ్. ఉమ్, ఉమ్.
నీకు నిజంగానే మేము పని చేయకపోతే మమ్మల్ని టార్చర్ పెట్టు.
అవు.
నీకు పని చేసిన డెబ్బై వేల పైచిలకు ఓట్ల మెజారిటీ ఇచ్చినాం, మాలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని చాలు మీరు గెలువుర్రా వెనక నేనున్నా అని చెప్పి నువ్వు మాకు ధైర్యం ఇవ్వాలి.
ఉమ్. ధైర్యం ఇయ్యాలి.
నువ్వు అల్లా టప్పగా తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టి మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఉమ్, ఉమ్.
దాన్నే తేల్చుకొని వచ్చినాం అన్న ఇడికి.
Done.
Thank you.